నీ బ్యాట్ పట్టుకుని ఆడానో తెలుసా? మీకు చెప్పవలసిన సంఘటన, ఒక మంచి విషయాన్ని నేను చెప్పబోతున్నాను. భారతదేశానికి ఖ్యాతిని తీసుకొచ్చింది. అంతేకాదు, దేవునికి వారి తల్లిదండ్రులకు కూడా మహిమ తెచ్చిన ఒక మహిళ గురించి, 20 సంవత్సరాల అమ్మాయి అయిన క్రికెటర్ గురించి నేను ఈరోజు మీకు చెప్పబోతున్నాను. క్రికెట్ ఆడడం కాదు, క్రికెట్ ద్వారా భారతదేశ కీర్తిని చాటించిన ఒక క్రైస్తవురాలు, దేవుని మాటను ప్రకటిస్తూ దేవుని సువార్తను ప్రకటిస్తూ వచ్చింది.
127 not out of 130.
ఈరోజు ప్రపంచమంతటా, భారతదేశమంతటా ప్రతి ఒక్కరూ ఆమెను ఘనపరుస్తున్నారు. ఎందుకో తెలుసా? ఒక వ్యక్తి యేసుక్రీస్తు శ్రేష్టమైన నామపేట. ఈ యొక్క మాటలు చాలా శ్రేష్టమైన మాటలు. ఒకప్పుడు ఆమెను అందరూ వెలివేసిన పరిస్థితి, నువ్వు ఆడడానికి చేత కాదు అన్నవారే. అంతేకాదు, క్రైస్తవురాలని సరిగా తనను చోటు కూడా ఇవ్వలేని పరిస్థితి, ఘోరమైన సిచ్యువేషన్లోకి వెళ్ళిన పరిస్థితి కనబడతా వచ్చింది. అయితే ఆమె నిన్నటి దినాన ఒక అద్భుతమైన ఆట ఆడి, అద్భుతమైన ఇన్సింగ్ ఆడి ఉమెన్స్ వరల్డ్ కప్ కొరకై ప్రయాసపడుతూ వచ్చింది. That is the semifinal. ఆ సెమీఫైనల్లో గనక ఓడిపోతే ఇక చాలా కష్టమైన పరిస్థితి. భారం మోసి మంచి ఇన్నింగ్స్ ఆడి దేశానికి గర్వాన్ని తీసుకొచ్చింది. ఆమె పేరేం పేరేంటి తెలుసా? జెమీమా జెస్సికా రోడ్రిగ్స్. కేవలం 25 సంవత్సరాల అమ్మాయి. భారతదేశంలో క్రీస్తు గురించిన మాటలు చెప్పాలంటే చాలామందికి భయం వేస్తుంది. ఇప్పటి వరకు చరిత్రలో, భారతదేశ చరిత్రలో ఏ ఆటగాడు కూడా సామాన్యంగా ఎప్పుడూ యేసు ప్రభు గురించిన మాటలను ప్రకటించలేదు, చెప్పలేదు ఆ యొక్క స్టేడియంలో. కానీ ఒక మహిళ, సాధారణ మహిళ జెస్సికా అనే సహోదరి క్రికెట్ ఆడింది. అది సెమీఫైనల్ మ్యాచ్. ఆ సెమీఫైనల్ మ్యాచ్లో ఆస్ట్రేలియాకు ఇండియాకు, ఆస్ట్రేలియా చాలా పవర్ఫుల్ టీమ్, వరల్డ్ కప్ని ఏర్పాటు చేశారు. ఉమెన్స్ వరల్డ్ కప్ ఎట్లా మెన్స్ వరల్డ్ కప్ ఉంటుందో దాని కొరకు ఎంత ఆతృత ఎదురు చూస్తారో ఉమెన్స్ వరల్డ్ కప్ కూడా అలాగని ఆతృత ఎదురు చూస్తున్నారు. కొన్ని దినాల క్రితము కొన్ని సంవత్సరాల క్రితము లేడీస్ క్రికెట్ ఆడితే ఒక చిన్న చూపుగా చూసే పరిస్థితి. కానీ ఇప్పుడు లేడీస్ క్రికెట్ ఆడడానికి ఉమెన్స్ వరల్డ్ కప్ను తీసుకొచ్చారు. అమెరికా చరిత్రలో ఇంగ్లాండ్, ఆస్ట్రేలియా ప్రతి ఒక్క చోట లేడీస్ ముందుకు రావాలని చెప్పి దేవుని వాక్యం ద్వారా ముందుకు రావడం జరుగుతూ వచ్చింది. అయితే ఈ సమయమున ఒక ఘనమైన కార్యం జరిగింది. పైగా వారు చేశారు ఆస్ట్రేలియా వాళ్ళు. చేస్తామా అని తెలియపరిస్థితి. కానీ ఇండియా బాగా ఆడింది. ఇండియాలో ఉన్నవారు చాలా బాగా ఆడారు. ఆడిన తర్వాత ఇక చివరి స్టేజ్ వచ్చింది. పటాపట వికెట్లు పడిపోతున్నాయి. ఇలాంటి పరిస్థితుల్లో మంచి టీం ఒకటి ఫామ్ చేశారు. పార్ట్నర్షిప్ కలుగుతూ వచ్చింది. పార్ట్నర్షిప్ 167 పార్ట్నర్షిప్ జరిగింది. జెసికా దాంట్లో ప్రాముఖ్య స్థానం సంపాదించింది. జెమీమా, జెసికా అలాంటి పరిస్థితుల్లో దేవుని యొక్క కృప ద్వారా ప్రార్థన చేసుకుందంట. అసలు యాక్చువల్గా ఆమె స్టేజ్ స్థానం అది కాదు, మూడవ ప్లేస్ కాదు ఆమెది. ఆమెది ఎన్నో ప్లేసు, ఐదో ప్లేస్లో రావాలి ఆమె. కానీ దేవుడు అనుమతి ఇచ్చారు. అప్పటికే చాలా మ్యాచ్ల్లో ఇబ్బంది పడతా వచ్చింది. కానీ దేవుని అనుమతి ప్రార్థన చేసుకుంది. ప్రభువా, అవమానంతో ఉన్నాను, ఇబ్బందితో ఉన్నాను, చాలా డిసప్పాయింట్లో ఉన్నాను, సహాయం చేయి, నేను భారతదేశానికి పేరు తేవాలా, కీర్తి తేవాలా అని ప్రార్థన చేసుకుని ఆమె ముందుకు అడిగేసింది. అడుగు వేయగానే చాలా ఇబ్బందికరమైన సిచ్యువేషన్, టీము వెళ్తా ఉంది. ఇప్పుడు మూడవ ప్లేస్లోకి సడన్గా కెప్టెన్ తీసుకొచ్చి వేశారు. ఇంకా ఆరంభించింది, స్టార్ట్ చేసింది. 4లు, 6ర్లు, 2డీలు మంచిగా ఆట ఆడుతూ ఉంది. ఇంకా కొన్ని బాల్స్, ఒక 50 బాల్స్లో కొట్టాల. అప్పటికే ఒక మంచి వికెట్ పడిపోతూ వచ్చింది. ఇప్పుడు ఏం చేయాలా, భారమంతా తన మీద ఉంది. అప్పటికే ఆమె కొన్ని రన్స్ తీసింది. తర్వాత ఆడుతుంది ఆడుతుంది, సెంచరీ చేసింది. ఆ తర్వాత ఆట అయ్యేంత వరకు అవుట్ కాకుండా 127 రన్స్ చేసినట్లుగా చెబుతా ఉన్నారు. చూసారా ఎంత ఘనమైన కార్యమో. క్రైస్తవులంటే భారతదేశంలో చాలా చిన్న చూపు, చాలా చిన్న చూపు. కానీ ఒక్కసారిగా క్రైస్తవులైన వారికి అవకాశం ఇచ్చి చూడండి, ఒక అద్భుతం జరుగుతుంది, ఒక ఘనమైన కార్యం జరుగుతుంది. భారతదేశము కూడా జెమిమా జెసికాను మహారాష్ట్రలో క్రైస్తవ్యానికి చాలా ఇబ్బందికరం, చాలా బాధాకరం, ఎంతో దాడులు, ఘోరమైన పరిస్థితి జరిగేది. కానీ ఈరోజు ప్రపంచవ్యాప్తంగా ఆమె పేరును సంపాదించి, ఈమె కాదండి, చాలా మంది మేరీ కోమ్ బాక్సింగ్, చాలా మంది క్రిస్టియన్స్ దేశానికి గర్వకారణం చేస్తూ వచ్చారు. చివరికి ఆమె ఎంత అయిపోయిన తర్వాత ఎక్కి ఎక్కి ఏడుస్తూ ఉంది. అందరూ వచ్చి కౌగలించుకుంటున్నారు, అందరూ వచ్చి ఆదరిస్తున్నారు, ఏడుస్తూ ఉన్నారు. ఎందుకంటే సెమీఫైనల్ రేపు 2వ తారీఖున ఫైనల్ జరగబోతుంది.
దాని కొరకు స్టెప్ వేయడం జరిగింది. ఆమె ప్రార్థన చేసుకుంది. ఇక తర్వాత అందరూ వచ్చి టీవీ రిపోర్టర్స్, తర్వాత ఆ ఎంపైర్స్, కామెంటరీస్ అందరూ వచ్చి అడుగుతున్నప్పుడు ఆమె చెబుతున్న మాట ఏంటో తెలుసా? I want to thanks my Jesus Christ. నేను నా యేసుక్రీస్తుకు thanks చెప్పాలి. ఎందుకో తెలుసా? నన్ను నడిపించింది ఆయన,
Firstly, I want to thank Jesus because I couldn't do this on my own. I know He carried me through today. I want to thank my mom, but towards the end, I was just quoting one scripture from the Bible because I had lost energy. I was very tired. I was drained, but one scripture that says, just stand still and God will fight for you. And that's what I did. I just stood there and He fought for me.
నడిపిస్తూ వచ్చాడు. నిర్గమకాండం 14:14 ప్రకారం నువ్వు చూడు, నిలబడి చూడు, నేను గొప్ప కార్యాలు చేస్తా అని ప్రభువు మాట్లాడుతూ వచ్చాడు. ఒక వ్యక్తికి గర్వకారణం ఎంత గర్వకారణమో తెలుసా? చాలా ఆనందం. యేసుక్రీస్తు గురించిన మాటలు ఆమె ప్రకటిస్తూ వచ్చింది. ఆ తర్వాత వాళ్ళ అమ్మ నాన్నల గురించి చెప్పింది. టీంలో కోచు, వాళ్ళ నాన్నే కోచ్, వాళ్ళ నాన్న గ్రౌడిక్స్ కోచ్. ఆమె హాకీలో కూడా మంచి ప్లేయరు. వాళ్ళదంతా క్రైస్తవ కుటుంబము, యేసుక్రీస్తు నమ్మిన కుటుంబం, వాక్యాన్ని ఎరిగిన కుటుంబం, వాక్యం ప్రకారం జీవించే కుటుంబము. దేశానికి ప్రతి ఒక్కరూ, నువ్వు ఏ మతంలో ఉన్నా, ఏ కులంలో ఉన్నా, ఏ పరిస్థితిలో ఉన్నా కూడా దేశం అంటే మట్టి కోదాయ్, దేశం అంటే మనుషులోయ్ అనే మాట మనం విన్నట్టుగా దేశము కొరకు ప్రయాసపడాలా. చూడొద్దు, నేను చెబుతున్న మాట ఏంటో తెలుసా? చిన్న చూపు చూడొద్దు ఎవరిని కూడా. ఒక దినాన వారే ఉన్నతమైన స్థాయిలోకి వస్తారు, ఉన్నతమైన కీర్తిని సంపాదిస్తూ ఉంటారు. సంజు శాంసన్ క్రిస్టియన్, బట్ చాలా సందర్భాల్లో పక్కకు నెట్టేసిన పరిస్థితి. ఇవన్నీ మనకు తెలిసిందే. భారత విదేశ వ్యవస్థలో కులము విపరీతంగా తీసుకుపోతూ వచ్చారు, కులాన్ని నూరిపోస్తూ వచ్చారు. కులము ద్వారా అవకాశాలు కూడా తక్కువ. చాలామంది చెప్తుంటారు, అయ్యా వ్యాపారంలోకి వెళ్ళిన కులమే, ఉద్యోగంలోకి వెళ్ళిన కులమే, ఎక్కడికి వెళ్ళినా ఈ కులం అనేది మమ్మల్ని నాశనం చేస్తూ ఉంది. కాబట్టి పైకి లేక కులము తీసి చూసి, కులం తీసి పడేసి చూడండి, అప్పుడు ఎవరు సరైనోడు అని తెలుస్తుంది అప్పుడు, తెలుసా? కాబట్టి మహారాష్ట్రలో అంత ఘోరమైన పరిస్థితి ఉన్నా కూడా క్రైస్తవులను హింసించి బాధపెడుతున్నారు. మహారాష్ట్ర నుంచే భారతదేశంలో ఒక మంచి స్థాయిని సంపాదించు కొరకై, దేశానికి పేరు తెచ్చుట కొరకై ప్రయాసపడుతూ వచ్చింది. ఈరోజు మనం అనుకుంటాం మతం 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 అని. వద్దు, మతం కాదు. నువ్వు ముస్లిం అయినా, హిందూ అయినా, క్రైస్తవుడు అయినా దేశము కొరకు ప్రయాసపడాలి, దేశము కొరకు ప్రయాసపడాలా. దాని కొరకే మనం ప్రయాసపడేది. కాకపోతే ఎందుకో తెలుసా బాధ? ఎందుకో తెలుసా? అరే వీళ్ళు మంచి చేసినా కూడా వీళ్ళు దేశద్రోహులు అని చెప్పే మాటలు బట్టి బాధేస్తూ ఉంటుంది. అందుకే ఆమె అందరి ముందు నా యేసు క్రీస్తు ప్రభువా నన్ను బలపరిచారు, నన్ను నడిపించాడు, ఆయన ముందు ఉండి నాకు సహాయం చేశారు అని చెబుతున్న సంఘటన. ప్రతి ఆదివారం చర్చికి వెళ్ళేదామా, దేవునితో గడుపుతూ వచ్చేది. వాళ్ళ నాన్నగారు చర్చికి వెళ్ళేవారు, కుటుంబం చర్చికి వెళ్ళేది. అందుకే దేవుడు హెచ్చించాడు. ఎవడు దేవుని యందు ఉంటారో వారిని దేవుడు ఆశీర్వదించే దేవుడు. గెలుపోటములు సహజమే, కానీ దేశానికి పేరు, తల్లిదండ్రులకు పేరు, నీ దేవునికి పేరు తెచ్చే వ్యక్తిగా క్రైస్తవుడా ఉండాలా. అప్పుడు దేవుడు సహాయం చేస్తూ ఉంటాడు. జ్ఞాపకం చేసుకోండి, క్రైస్తవుడు దేశానికి ప్రమాదకరం కాదు, క్రైస్తవుడు దేశానికి ప్రయోజనకరమైన వాడు, దేశానికి ప్రాముఖ్యమైన వ్యక్తి, దేశానికి ప్రాధాన్యత ఇచ్చే వ్యక్తి, దేశాన్ని ప్రథమ స్థానంలో ఉంచాలనుకునే వ్యక్తి క్రైస్తవుడు. కాబట్టి ఇప్పుడు జరిగిన ఈ సిచ్యువేషన్ చూసినప్పుడు నవంబర్ 2వ తారీఖున వరల్డ్ కప్ జరగబోతుంది. ఆ వరల్డ్ కప్లో దేశము గెలవబోతుంది, దేశానికి ఉన్నతమైన పేరు రాబోతుంది. ఎందుకంటే తెలుసా, క్రైస్తవుడిగా మా దేశము కొరకు మేము ప్రార్థన చేస్తాం గెలవాలని. ఎందుకో తెలుసా, ఇక్కడ పుట్టి ఇక్కడ పెరిగి ఇక్కడ ఉన్న వ్యక్తులం, మా విశ్వాసము నరకమును తప్పించబడ్డ కొరకు యేసుక్రీస్తుని నమ్ముకున్నాం. కానీ భారతదేశం గెలవాలా, భారతదేశము ఉన్నతమైన స్థాయిలో అదే కోరిక, అదే కోరిక. కాబట్టి భారతదేశానికి మంచి పేరు 2వ తారీఖున వరల్డ్ కప్లో కప్పును సాధించి మనం బయటికి రావడానికి ప్రభువు సహాయం చేస్తూ ఉన్నాడు. దాని గురించి భారంతో మేము ప్రార్థన చేస్తాం. ఎందుకో తెలుసా, భారతదేశం పేరు ఉన్నతమైన విధానంలో ఉండాలి. అదే మా ధ్యేయం, అదే మా యొక్క ఇష్టం. కానీ ప్రియమైన సోదరా సహోదరి, ప్రార్థన చేద్దాం, దేవుని కొరకు నిలబడదాం, దేశము కొరకు నిలబడదాం. సహాయం చేసే దేవుడు. ఈరోజు ఆమె అందరి ముందు క్రీస్తు మాటలు ప్రకటించినప్పుడు ఈరోజు ప్రపంచం యొక్క కన్నులు ఎక్కడున్నాయి తెలుసా? ఆమె మీద ఉన్నాయి అందరికీ. యేసు ప్రభు జీసస్ క్రైస్టా, ఒకరు కాదు ఇద్దరు కాదండి, ఎంతోమంది దేవుని గురించి ప్రకటిస్తూ ఉన్నారు. కాకపోతే మా వేదన అంటే తెలుసా, క్రైస్తవులను హింసించి బాధపడుతున్న ఆ సమయంలో ఎవ్వరు కూడా మాట్లాడేవారు ఉండరు, ఎవరు కూడా మమ్మల్ని పరామర్శించి పట్టించుకునేవారు లేరు అనే వేదన. కాబట్టి క్రైస్తవుడు దేశానికి ప్రయోజనం. విలియం కేరీ బ్యాంక్స్ తీసుకొచ్చాడు, హాస్పిటల్ తీసుకొచ్చాడు, ఎన్నో తర్జుమాలు చేశాడు, ఎన్ని చేశాడు. మదర్ తెరిసా ఎంతమంది కుష్ఠరోగులను ప్రేమించి ఆదరిస్తూ వచ్చింది.
చెన్నైలో కేరళలో అంతరిక్షం నుంచి రాకెట్స్ పోవడానికి తయారు చేసి పెట్టారు. భూమి ఇచ్చాడు ఒక ఆయన. ఇవన్నీ తెలియదా? భారతదేశంలో చదువు లేకపోతే క్రైస్తవ మిషనరీలు వచ్చి చదువు తీసుకొచ్చారు, నాగరికత నేర్పించారు, బాల్య వివాహం నిరోధించుతూ వచ్చారు. ఒకటి కాదు, రెండు కాదండి, ఎన్నో ఉన్నాయి. కాబట్టి ఈరోజు నేను బ్రతిమలాడుతూ అడుగుతున్నాను, క్రైస్తవుల మీద మీ యొక్క కోపాన్ని మానండి. ఎవడో పిచ్చోడు మాట్లాడుతూ ఉంటాడు, వాడి మాటలు పట్టించుకోకండి. ఈ దేవుడు ఏం చేశాడు పట్టించుకోరు భారతదేశ ప్రజలు. భారతదేశ ప్రజలే కాదు, ప్రపంచంలో ఉన్న ఏ మత విశ్వాసం సంబంధించిన మంచోళ్ళు ఉన్నారండి. కానీ కొంతమంది నూరిపోస్తూ ఉంటే ఐఎస్ఐఎస్ తీవ్రవాదులు కొంతమంది, ఇంకా చెప్పే చాలా ఉన్నాయి. కాబట్టి దేశము కొరకు, దేవుని కొరకు జీవిద్దాం. పాపము మాని పరిశుద్ధంగా బ్రతికి మన తల్లిదండ్రులకు పేరు తెచ్చే వ్యక్తులుగా ఉందాం. నవంబర్ 2వ తారీఖు జరగబోయే దాని గురించి భారంతో ప్రార్థన చేస్తాం. ప్రభు వరల్డ్ కప్పులో మంచి కప్పును మనకు ఇవ్వబోతున్నాడు. దేవుడు సహాయం చేయబోతున్నాడు. ఆయన కనికరం మన మీద ఉంటుంది. దేవుడు భారతదేశానికి ఘనమైన కీర్తిస్తాడు. భారతదేశం అంటే ఒక కులం కాదు, ఒక మతం కాదు, ఒక ధర్మం కాదు, అందరూ కలగలిపిన వారే భారతదేశం. శరీరం ఉందండి, శరీరంలో కన్నుకు చేయి కనుక కోపం వచ్చిందనుకోండి, ఏ కన్నుకు ఇక్కడ నొప్పి, దానంతా తను ఇట్లా అనుకోగలదా? ఏదన్నా రాయి పడితే, ఏదన్నా నలుసు పడితే అనుకోదు. చెయ్యి సహాయం చేయాలి, చెయ్యి సహాయం చేయాలి. నోరుకు ఏదైనా ప్రాబ్లం వస్తే ఏ సహాయం చేయాలా? చెయ్యి సహాయం చేయాలా? కాలుకు ప్రాబ్లం వస్తే చెయ్యి సహాయం చేయాలా? తలకు ప్రాబ్లం వస్తే చెయ్యి సహాయం చేయాలా? ముక్కుకు ప్రాబ్లం వస్తే చెయ్యి సహాయం చేయాలి. అందరూ చేతుల ద్వారా మనము భారతదేశం తీసుకురావాలా? నువ్వు వద్దురా, నువ్వు అవసరం లేదురా అనుకుంటే కుదరదు. అందరూ ఏకమై ఉండే వ్యక్తులు. ఒక భారతదేశమే కాదు, ప్రపంచంలో ఉన్న వారందరూ కూడా అలా ఉంటే దేశం బాగుంటుంది. దేవుడు మనం సహాయం చేస్తూ ఉంటాడు. మతాలు తీసి పక్కన పెడదాం ఫస్ట్, మతాలు పక్కన పెడదాం, మానవత్వంతో బ్రతుకుదాం, మానవత్వం జీవిద్దాం. సెకండరీ ఏంటంటే, ఎవరు నిన్ను పుట్టించారో, ఎవరు నీ కొరకు ప్రాణం పెట్టారో, ఎవరు నిన్ను నరకాన్ని నుంచి పరలోకం తీసుకెళ్తారో వాళ్ళని గుర్తించు. సెకండరీగా ఇది. ఫస్ట్గా మనమందరం భారతీయులం, ఫస్ట్గా మనమందరం మనుషులం, మనుషులుగా గర్విద్దాం. అనేక మంది చెప్తారు ఏదో ఒక రకంగా గర్వించురా అంటారు. కాదు, మానవుడిగా గర్విద్దాం, మానవత్వంతో గర్విద్దాం, మంచిగా దేశాన్ని ఉన్నతమైన స్థాయిలోకి తీసుకెళ్తాం. God bless you. దేవుడు మిమ్మల్ని దీవించును గాక. దేవుడు ఘనమైన కార్యముతో నవంబర్ 2వ తారీఖున జరగబోతున్న ప్రపంచ వరల్డ్ కప్లో ఇప్పటికే ఫస్ట్, సెకండ్, థర్డ్ చాలా ఇబ్బంది పడ్డారు. ఇప్పుడు దేవుడు ఘనమైన కృప చేత మనకు అది ఇచ్చినట్లుగా భారంతో ప్రార్థన చేద్దాం. ప్రభువు ఇస్తాడు, విశ్వాసంతో ఉందాం. మీరు ప్రార్థన చేయండి. దేవుడు దేశాన్ని ఘనపరచునట్లుగా ఆయన చిత్తమైతే సహాయం చేయడానికి దేవుడు సిద్ధంగా ఉన్నారు. ప్రార్థన చేద్దాం. పరిశుద్ధులైన దేవా, మీరు ఇచ్చిన గొప్ప రక్షణ బట్టి స్తోత్రం. బ్రతిమిలాడుతున్నాను, దేశాన్ని గర్వంతో మేమందరం కొనసాగించటకు సహాయం చేయండి. దేవుణ్ణి గణపరచుటకు సహాయం చేయండి. నీ దాసురాలు దేవుని నిన్ను గణపరుస్తూ వచ్చింది. ఈరోజు ప్రపంచమంతటా నీ గురించి మాట్లాడుకుంటున్నారయ్యా. ఆమె గురించి ఇది ఒకరోజు అయిపోయేది కాదు. మేమందరం మనుషులం, మానవత్వం కలిగి బ్రతుకుటకు సహాయం చేయమని యేసుక్రీస్తు నామమున స్తుతించి ప్రార్థన చేయకున్నాను తండ్రి. ఆమేన్. God bless.